హాయ్ అండి, ఇవి చూడండి సపోటా పండ్లు నేను పండబెట్టాను. అది పండింది. పండితే అసలు ఎంత అమృతంలాగా ఉందంటే మనకి కొన్నవి అసలు ఏవి పనికిరావండి దాని ముందు. ఇది మనకి పక్షుల నుండి ఉడతల నుంచి కాపాడుకోవటానికి నేనేం చేశానంటే ఈ ఫ్రూట్ కవర్ కట్టాను అనమాట. అది పండి దానిలోనే రాలిపోయింది. తర్వాత రెండు రోజులకి నేను అట్లా పండబెడితే చక్కగా పండిపోయింది అనమాట. అంటే ఆ తొడిమ అట్లా ఊడిపోయి ఆ కవర్లోనే రాలిపోయింది. మీరు వీటి నుంచి కాపాడుకోవటానికి ఉడతల నుంచి పక్షుల నుంచి నేను ఈరోజు మీకు ఒక చిన్న ఉపాయం చెప్తాను, అట్లా చెయ్యండి. ఈ అందరి దగ్గర ఈ కవర్లు అయితే ఉండవు కదండి, అందుకోసం కవర్లు అంటే నా దగ్గర ఉన్నాయి కాబట్టి కట్టాను. మీరు ఏం చేస్తారంటే ఆ కాయ వైట్ కలరు అంటే ఆ పైన ఆ పొట్టంతా పోయి వైట్ కలర్కి వస్తుంది. అట్లా వచ్చినప్పుడు మనకి అది ఇక రెడీ అవుతుంది పండటానికని తెలిసిపోతుంది. అట్లాంటప్పుడు మీరు ఇప్పుడు నేను చెప్పే విధంగా చెయ్యండి. చేస్తే కనుక మీకు ఉడతలు కానీ పక్షులు కానీ తినకుండా ఉంటాయి. అదేంటంటే మన దగ్గర అందరి దగ్గర కూడా ఈ కవర్లు అనేవి ఉంటాయి. ఆ కవర్కి కొంచెం పెద్ద హోలే పెట్టుకోండి, ఆవిరి పట్టకుండా ఉండటానికి. ఆ హోల్ పెట్టుకొని దాన్ని మీరు ఆ కాయ వరకు, అంటే మరీ పెద్ద చెట్లు అనుకోండి అవి తోటల్లో వాళ్ళకి అది కుదరదు, అవి ఫ్రూట్ కవర్సే కట్టుకోవాలి. మనకి ఇది మిద్దె తోట మీద చెప్తున్నా నేను. అట్లా ముడేసేసుకోండి. వేసేసుకొని ఒక దారం తీసుకొని అది ఊడకుండా అట్లా ఆ రెండు కలిపి కట్టేయండి. ఇది కాయ పండిపోయినా సరే ఆ కవర్లోనే రాలిపోతుంది. ఇంకా మనకి ఏ వేటి నుంచి కూడా ఈ కాయలు అనేవి పాడవకుండా ఉంటాయి, మనం తినటానికి కూడా చక్కగా వస్తాయి అన్నమాట. ఇది పండబెట్టు.